హలో అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఇటీవల AMC agriculture marketing yard chairman పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా నామినేటెడ్ పోస్టులు అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్యకర్తలు కావచ్చు, గల్లీ స్థాయి నాయకుల నుంచి ఢిల్లీ స్థాయి నాయకుల దాకా ఈ పదవులు వారికి ఇచ్చి పార్టీలో బలాన్ని చేకూర్చే పరిస్థితులు అయితే చేస్తూ ఉంటారు. ఇది ఏ పార్టీ వచ్చినా ఏ ప్రభుత్వం వచ్చినా జరిగే పనితీరు అయితే ఇదే. సో ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఏఎంసీ సీట్లు కావచ్చు, మొత్తం మీద ఏఎంసీ యాడ్స్ మొత్తం 10 ఉన్నాయి. సో ఈ 10లో ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన జీవో ప్రకారం 2 AMC chairman seats SC ST కేటగిరీకి ఇవ్వాలి. ఒకటి ఎస్టీకి, ఎస్టీ లేకపోతే 2 ఎస్సీకి ఇవ్వాలి. సో ఇది పరిస్థితి. అయితే ఊళ్ళో వాళ్ళ పెళ్ళికి కుక్కల హడావిడి అన్న సామెతలాగా వీళ్ళే పార్టీ నాయకులు, వీళ్ళు వాళ్ళకు వాళ్లే అక్కడ క్యాస్ట్ బేస్డ్ కూడా చూడకుండా, అసలు పార్టీకి ఎవరు పనిచేశారో కూడా చూడకుండా వాళ్ళకు వాళ్లే పదవులు పనిచేసుకుంటున్నారు. ఇక దర్శిలో అయితే మనం నిన్న ఒక వీడియో కూడా చేయటం జరిగింది. అది దర్శి, కనిగిరి ఈ 2 సీట్లు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందినటువంటి టికెట్స్. ఈ 2 చైర్మన్ సీట్స్ కూడా ఓసీకే ఇచ్చారు. దర్శిలో అయితే బాహాటంగా Bjp మాదంటూ, Tdp మాదంటూ, ఇన్ఛార్జి కూడా Tdp వాళ్ళకి ఇచ్చామని చెప్పి కూడా పేర్లు Bjp కి రావటం, దానివల్ల కొంత దర్శిలో డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంది. అసలు వాళ్ళకి కాదు రావాల్సింది, నిజానికి అక్కడ ఉన్నటువంటి ఒక ఎస్సీ పర్సన్ రావాలి, ఆ సీటు ఎస్సీది. అట్లాంటిది జీవోలను కూడా అతిక్రమించి కూటమి ప్రభుత్వం నాయకులు కావచ్చు, అంటే కింద నుంచి పై దాకా, ఇందులో తప్పైతే ఎవరు చేశారో తెలియదు కానీ మరి పై నుంచి కింద దాకా అందరిని అనాల్సిందే కదా. సో రిజర్వేషన్స్ కూడా పక్కన పెట్టి కులాల ప్రాతిపదికన అనేది కూడా తీసి తుంగలో దొక్కి మొత్తం ఓసీ సామాజిక వర్గానికి ఇచ్చుకుంటున్నారు. ఇది ఓసీ సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు కదా, మీకు వ్యసనం ఏంటి అనే కోణంలో నేను మాట్లాడట్లేదు. ప్రభుత్వం ఆర్డర్స్ ప్రకారం ఎస్సీ ఎస్టీకి 2 సీట్లు కేటాయించినప్పుడు అవి కంపల్సరీ ఇవ్వాలి కదా. వాళ్ళు కూడా అత్యధిక జనాభా ఉన్నారు కదా, జనాభా ప్రాతిపదికన వాళ్ళు ఎంత పర్సంటేజ్ ఉన్నారో ఆ పర్సంటేజ్ని బట్టి ఇచ్చింది కూడా 2 సీట్లే. నిజానికి దాని మీద రీసెర్చ్ చేసి దాన్ని కోర్టుకు కానీ తీసుకెళ్తే కోర్టులో ఖచ్చితంగా 50% ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇవ్వాల్సిన రూల్ అయితే ఉంది. కానీ పార్టీలకు వాళ్ళ ఇష్ట ప్రకారంగా చేసుకునే నామినేటెడ్ పోస్టులు కనుక వారి ఇష్టానుసారంగా సాగిపోతాను. ఇక కనిగిరి విషయానికి కూడా అంతే. అక్కడ కూడా ఎస్సీకి కేటాయించినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ సీట్ని ఓసీలే సోహా చేసేస్తున్నారు. అక్కడ కనిగిరిలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీస్ అందరూ కూడా ఈ విషయం మీద బాగా దుమారం రేగి బాగా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కూటమిని ఏమనలేక మాట్లాడితే అరెస్టులు చేస్తారేమో, గట్టిగా మాట్లాడితే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారేమో, బయటికి దొక్కేస్తారేమో అంటూ నడుస్తుంది. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉగ్ర నరసింహారెడ్డి గారు ఉన్నారు, కానీ ఎస్సీ రిజర్వేషన్ కింద వచ్చినటువంటి చైర్మన్ సీట్ని ఓసీకి ఎలా ఇస్తారని Darsi MLA కావచ్చు, కనిగిరి ఇన్ఛార్జ్ Kanigiri MLA కావచ్చు, దర్శి ఇన్ఛార్జి లక్ష్మి గారు కావచ్చు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వాళ్ళకు వాళ్ళే పదవులు పంచుకునే పరిస్థితిలో ఉన్నారు. సో ఇలాంటి సందర్భంలో ఇక రిజర్వేషన్ ప్రాతిపదిక ఎక్కడ నడుస్తుంది? కూటమి ప్రభుత్వం వారి ఇష్టానుసారంగా పదవులు పంచుకోవడమే కాదు, సామాన్యులకు కూడా అందే విధంగా ఉండాలి. ఇకపోతే బీసీలకు ఒక్క సీటు కూడా కేటాయించారా లేదా అన్నది కూడా ఇంతవరకు క్లారిటీ లేదు. సో ఇది పరిస్థితి. కూటమి బాగా చేస్తుందా పరిపాలన, బాగా చేయట్లేదు అనేది కాదు, ఇచ్చినటువంటి జీవో ప్రకారమైన అమలు చేయాల్సిన బాధ్యత అయితే కూటమి అధికార వర్గం మీద ఉంది. దాన్ని అయితే తుంగలో దొక్కేసి వారి ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఇది దర్శి కనిగిరిలో మార్కెట్ యార్డు చైర్మన్ల పరిస్థితి.